ఏకాదశి కోసం ఎదురుచూడడం మన భారతీయ సంప్రదాయంలో భాగంగా మారింది. ఏడాది పొడవునా వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ రోజును శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెడతారు. ఆ నిద్ర కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్థాన ఏకాదశి రోజున ముగుస్తుంది. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ సమయంలో భక్తులు కామక్రోధాలను వదిలి ప్రయాణాలు మానేసి ఒకే చోట నివాసం ఉండి శ్రీహరిని ఆరాధిస్తారు. ఈ దీక్షను కేవలం సన్యాసులు మాత్రమే కాకుండా గృహస్థులు కూడా పాటిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున గోపద్మ వ్రతం చేయడం ప్రత్యేక విశిష్టత కలిగిన పని. గోమాతను విరాట్ పురుషుని స్వరూపంగా పరిగణిస్తారు. ఆమె శరీరంలోని వివిధ భాగాల్లో వేదాలు, దేవతలు, తీర్థాలు, పుణ్యక్షేత్రాలు ఉంటాయని పురాణాలు తెలియచేస్తాయి. గోమాతను పూజించడం అంటే సమస్త దేవతలను పూజించినట్లే అని భక్తులు విశ్వసిస్తారు. అందువల్ల ఈ రోజున గోశాలను శుభ్రంగా చేసి రంగవల్లులు వేసి బియ్యపు పిండితో 33 పద్మాలము గూ వేసి వారి మీద శ్రీమహావిష్ణువు మరియు శ్రీమహాలక్ష్మి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించాలి. ప్రతి పద్మం మీద ఒక్కో అప్పడాన్ని ఉంచి వాటిని బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. ఇది గోపద్మ వ్రత పద్ధతి. ఈ విధంగా గోమాతను ఆరాధించిన భక్తులకు సకల లాభీష్టాలు సిద్ధిస్తాయని పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ పవిత్రమైన తొలి ఏకాదశిని మనం శ్రద్ధతో, భక్తితో జరుపుకుందాం.